నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 46. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, అక్షయ్ మాటలకు గుండె మండుతుంటే కోపంతో సోఫాలో కూలబడింది వైదేహి. బైక్ స్టార్ట్ చేయబోయిన అక్షయ్ నిత్య నుండి ఫోన్ రావడంతో నవ్వుతూ లిఫ్ట్ చేశాడు. చెప్పవే. నేను కాదు చెప్పేది, నువ్వు చెప్పు. ఏం మాట్లాడావు మామ్తో? అడిగింది టెన్షన్ పడుతూ. నువ్వు అంత టెన్షన్ పడకే, పాపం మా అత్త బాధలో ఉంది కదా, తన్ని ఓదార్చి నాలుగు మంచి మాటలు చెప్పా అంతే. కాబోయే అల్లుణ్ణి కదా, ఆ మాత్రం చేయకపోతే ఎలా చెప్పు? నీ వాలకం చూస్తే నాకేదో తేడా కొడుతుందిరా, నిజం చెప్పు. అబ్బా నిజంగా అంతే, కానీ ఏం జరుగుతుందక్కడ? బావ దగ్గర నుండి కబురుస్తుందేమో అని వెయిటింగ్ ఇక్కడ. ఏమోరా, చాలా టెన్షన్గా ఉంది. నాతో కూడా ఏం డిస్కస్ చేయలేదు. మన వల్లే ఇంత పెద్ద గొడవ జరిగింది. ఒప్పుకుంటారో లేదో. నువ్వేం ఫికర్ కాకు, పక్కా ఒప్పుకుంటారు. అక్షయ్ మాటలకు అంత కాన్ఫిడెన్స్ ఏంట్రా నీకు అని అడిగింది నిత్య. అక్షయ్ నవ్వేసి, మీ ఇంట్లో అందరూ మంచిగానే ఆలోచిస్తారు, మీ అమ్మ మహాతల్లి ఒక్కటే తేడా. అయినా ఒప్పుకోకపోవడానికి నాకేం తక్కువే అన్నాడు కాలర్ ఎగరేస్తూ. అబ్బో, నువ్వో పెద్ద హీరో అనుకుంటున్నావా? ముసిముసిగా నవ్వుతూ అంది నిత్య. హా మరి, హీరోలా ఉన్నానే కదా ఈ హీరోయిన్ నన్ను లవ్ చేసింది, ఏ కాదా అని అడిగాడు కొంటెగా నవ్వుతూ. నిత్య సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ, పోరా ఆఫీస్కి లేట్ అవుతుంది, వెళ్ళింకా బాయ్ అంది. బాయ్ నవ్వుతూ అక్షయ్ ఫోన్ కట్ చేయగా తనలో తానే నవ్వుకుంటూ వెనక్కి తిరిగిన నిత్యకి చేతులు కట్టుకుని తననే చూస్తూ కనిపించాడు అయాన్. హిహి అని స్మైల్ ఇచ్చి, నువ్వెప్పుడొచ్చావురా? ఫేస్ను అష్టవంకర్లు తిప్పుతూ అడిగిన నిత్యను గుర్రుగా చూసి, నాకు తెలియకుండా మీరిద్దరూ లవ్లో ఎప్పుడు పడ్డారే? నా ముందేమో ఒకరికొకరు పడనట్టు బద్ద శత్రువులా నటిస్తూ వెనకాల వేషాలు వేస్తారా? మొన్న కూడా అడిగా కదే మీ మధ్య ఏమైనా ఉందా అని, ఏం లేదు అన్నావుగా, మరి ఇప్పుడేంటి? నా దగ్గర నిజం దాస్తావా అంటూ నిత్య చెవి మెలేసి పట్టుకున్నాడు. రే అన్నయ్య వదలరా ప్లీజ్ అని నిత్య అరుస్తుంటే, మీ లవ్ స్టోరీ చెప్తా అంటే వదిలేస్తాను అన్నాడు. సరే సరే చెప్తా అని నిత్య అనగానే చెవి వదిలేసి, చెప్పు ఎలా జరిగింది, ముందు ఎవరు ప్రపోజ్ చేశారు? ఎగ్జైటింగ్గా అడిగిన అయాన్ తల మీద ఒకటిచ్చి అక్కడి నుండి పరిగెత్తింది నిత్య. నిత్య ఇది చీటింగ్ అని వెనక్కి తిరిగి అంటుంటే నాలుక బయటికి పెట్టి వెక్కిరించి తుర్రుమంది నిత్య. మళ్ళీ దొరక్కుండా పోగా చెప్తా నీ పని అనుకుంటూ తన డ్యాన్స్ స్టూడియోకి వెళ్ళిపోయాడు అయాన్. కాలింగ్ బెల్ మోగడంతో డోర్ ఓపెన్ చేసింది లక్ష్మి. లక్ష్మి బావున్నావా? లోపలికి వస్తూ అడిగింది జయంతి. బావున్నానమ్మగారు, ఈ బ్యాగ్ లోపల పెట్టు. లక్ష్మి చేతికి లగేజ్ బ్యాగ్ అందించి వైదేహి గదిలోకి వెళ్ళింది జయంతి. నిద్రలో ఉన్న వైదేహిని చూసి చిన్నగా నిట్టూర్చి అక్కా అని పిలవడంతో మెల్లిగా కళ్ళు తెరిచింది వైదేహి. జయంతి ఎంతసేపు అయింది వచ్చి? లేచి బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చోగా పక్కన కూర్చుంది జయంతి. ఇంట్లో ఎవరూ లేరేంటి, బావ వాళ్ళెక్కడా అని జయంతి అడగ్గా, తెలిసి అడుగుతున్నావా తెలియక అడుగుతున్నావా అడిగింది వైదేహి జయంతి వైపు తీక్షణంగా చూస్తూ.
తెలుసుకుని వచ్చా కానీ నీ నోటి వెంట వినాలని అడిగా అంది. వైదేహి మౌనంగా ఉండిపోయింది. లక్ష్మి కాఫీతో లోపలికి రాగా, కాఫీ వద్దు లక్ష్మి, టిఫిన్ పెట్టు వస్తున్నా అంది. సరే అమ్మగారు అని లక్ష్మి బయటికి వెళ్ళగా, పదక్క టిఫిన్ చేద్దాం బెడ్పై నుండి లేస్తూ అంది జయంతి. నాకు ఆకలిగా లేదు, నువ్వెళ్ళి చేయవే అన్న వైదేహి చేయి పట్టుకొని, నువ్వు తింటేనే నేను తింటాను, ఆకలి దంచేస్తుంది, రా అక్క అని లేపుతుంటే బలవంతంగానే లేచి జయంతితో పాటు డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచింది వైదేహి. లక్ష్మి వడ్డిస్తుంటే అప్పటికి చాలా ఆకలిగా ఉండడంతో సైలెంట్గా తినేస్తున్న వైదేహిని చూసి చిన్నగా నవ్వుకొని తను తింటూ ఉంది జయంతి. టిఫిన్ ముగించి కాఫీ తాగేసి హాల్లో కూర్చున్నారు. ఎలా ఉన్నారు అందరూ, ఏమంటున్నారు? మెల్లిగా అడిగింది వైదేహి. బానే ఉన్నాను కానీ నీ పరిస్థితి ఏంటి? అందరూ నిన్ను వదిలేసి వెళ్ళే పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నావు? అదంతా ఆ మహాతల్లి ఆరాధ్య వల్లే. నా కొడుకుని కొంగున కట్టేసుకుంది. దానికోసం కన్నతల్లినే వదిలేసి వెళ్ళిపోయాడు. 32 ఏళ్ల బంధం కన్నా 7 నెలల బంధమే వాడికి ఎక్కువైపోయింది అని కళ్ళనీళ్లు పెట్టుకుంది వైదేహి. జయంతి కోపంగా చూస్తూ, ఇంత జరిగినా నువ్వు మారవా అక్క? నువ్వు తనని ఇంట్లో నుండి గెంటేయకుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. నువ్వు తప్పు చేసి కూడా ఆ పిల్ల నిందించడమేనా? అందరికీ నచ్చిన ఆరాధ్య నీకెందుకు నచ్చట్లేదు? ఎవరినో ప్రేమించి అభిని చేసుకుంది అని మొదటి నుండి ఆ పిల్లంటే నీకు ఇష్టం లేదు. వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉన్నారు కదా, ఇంకా అదే విషయాన్ని పట్టుకుని ఆ పిల్లని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. అందరూ నిన్ను వదిలేసి వెళ్ళారు అంటే తప్పు నీ దగ్గర ఉంది అనే విషయాన్ని నువ్వు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావక్కా అంది జయంతి కోపంగా. వైదేహి ఎర్రబడిన కళ్ళతో గుర్రుగా చూస్తూ ఉంటే, నిజం చెప్తే కోపం వస్తుందా? ఆ పిల్ల తప్పు లేకపోయినా నిందించి బయట గెంటేస్తే అభి కోప్పడకుండా మంచి పని చేశావని మెచ్చుకుంటాడా? ఇంటి కోడల్ని బయట గెంటేస్తే ఎంత పరువు తక్కువ. పెద్ద కోడలిగా ఈ ఇంటి గౌరవ మర్యాదలు కాపాడాల్సిన నువ్వే ఈ ఇంటి పరువు రోడ్డుకి ఈడుస్తూ ఉంటే ఎవ్వరూ చూస్తూ ఊరుకోరు అంటుంటే వైదేహి మౌనంగా ఉండిపోయింది. ఇంకో విషయం, నిత్య ప్రేమను బావ వాళ్ళు ఒప్పుకున్నారు అనగానే షాక్తో వైదేహి కళ్ళు కోడిగుడ్లయ్యాయి. ఏం మాట్లాడుతున్నావే అడిగింది నమ్మలేనట్లుగా. అవును, ఎవడో ముక్కుమొహం తెలియని వాడికన్నా ఆ అబ్బాయి అన్ని విధాలా తెలిసినవాడు, మంచి ఉద్యోగం చేస్తున్నాడు. అది కాక ఇద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు, అందుకే వాళ్ళకి ఎలాంటి అభ్యంతరం లేదు అంది జయంతి. వైదేహి రక్తం మరిగిపోతుంటే పళ్ళు బిగించి చేతితో సోఫాను గట్టిగా పట్టుకుంది. ఆమె మొహంలోని భావాలను గమనిస్తూ, పిల్లల సంతోషం కంటే ఏం కావాలి నీకు? అక్షయ్ని నువ్వు ఆరాధ్య అన్నగా చూస్తున్నావు, అందుకే అల్లుడిలా అస్సలు సహించలేకపోతున్నావు. పిచ్చిదానిలా ఆలోచించి అందరూ నిన్ను అసహించుకునేలా చేసుకోకు. నీ తప్పేంటో తెలుసుకుని మారు, అప్పుడే అందరికీ దగ్గరవుతావు అంది. నువ్వు కూడా నాకు క్లాస్ పీకడానికి వచ్చావా అంది వైదేహి అసహనంగా. మంచి చెప్తే నీకు అలాగే ఉంటుందిలే.
క్లాస్ పీకడానికి కాదు, నువ్వు ఒంటరిగా ఉన్నావని అభినే రమ్మన్నాడు. జయంతి మాటలకు ఆశ్చర్యంగా చూస్తూ అభి రమ్మన్నాడా అని అడిగింది వైదేహి. ఆ, నువ్వంత చేసినా నీ బాగోగుల గురించి ఆలోచించే మంచి మనసు అభిది. అలాంటి వాడిని నీ మూర్ఖత్వంతో బాధ పెట్టావు. కొడుకు పెళ్ళి అనుకోని పరిస్థితుల్లో మీ ప్రమేయం లేకుండా జరిగింది. కూతురి పెళ్ళైనా నీ చేతుల మీదుగా సంతోషంగా చెయ్యక్క చెప్పేసి అక్కడి నుండి లేచి గదిలోకి వెళ్ళిపోయింది జయంతి. వైదేహి మనసంతా గందరగోళంగా ఉండగా తల పట్టుకుని ఆలోచిస్తూ ఉండిపోయింది. అభి ఫోన్ చేసి రమ్మనడంతో ఇంటికొచ్చాడు అక్షయ్. బాల్కనీలో అక్షయ్ కోసం ఎదురు చూస్తూ టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతున్న నిత్య అక్షయ్ని చూసి పరిగెత్తుకుంటూ కిందకొచ్చింది. అభి మహేంద్ర వాళ్ళు హాల్లో కూర్చుని ఉండగా అభి పక్కన నిలబడి టెన్షన్గా చూస్తున్నారు ఆరు వసుధ. అక్షయ్ని చూస్తూ వెళ్ళి ఆరు పక్కన నిల్చుంది నిత్య. అందరినీ స్మైల్తో పలకరించి అభి చైర్ ఆఫర్ చేయడంతో ఎదురుగా చైర్లో కూర్చున్నాడు అక్షయ్. కాసేపు మౌనం రాజ్యమేలింది. ఎవరూ ఏమీ మాట్లాడకుండా గంభీరంగా ఉండడంతో నిత్యలో టెన్షన్ అంతకంతకు పెరుగుతూ ఉంది. ఆ నిశ్శబ్దాన్ని చీలుస్తూ చెప్పక్షయ్, నిత్యను లవ్ చేస్తున్నావా అని అడిగాడు అభి. హా బావా, లవ్ చేస్తున్నాను అని అనగానే how dare you అని అభి చైర్ల నుండి లేవగా అతని బేస్ వాయిస్కి నిత్య ఆరు బెదిరిపోగా అక్షయ్ షాకింగ్గా చూస్తూ లేచి నిలబడ్డాడు. మంచివాడు అని నమ్మితే మాయమాటలు చెప్పి నా చెల్లిని ప్రేమలో పడేస్తావా? నేను అస్సలు ఒప్పుకోను, నా చెల్లిని మర్చిపో అన్నాడు. నిత్య కళ్ళ నుండి కన్నీళ్లు చెంపలను తడిపేస్తున్నాయి. నేను ప్రేమించింది తనని మర్చిపోవడానికి కాదు బావా అని అక్షయ్ అంటుంటే స్టాప్ it అన్నాడు అభి. అక్షయ్తో పాటు అందరూ షాకింగ్గా చూస్తుంటే గట్టిగా నవ్వేశాడు అభి. అక్షయ్ అయోమయంగా చూస్తుంటే నవ్వుతూ అతన్ని హగ్ చేసుకున్నాడు. ఆ చర్యకి అక్షయ్ నిశ్చింతగా ఊపిరి పీల్చుకుని స్మైల్ ఇవ్వగా నిత్యకి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లయింది. కంగ్రాట్స్ నిత్య. నిత్యను హగ్ చేసుకుని గిరగిరా తిప్పేసింది ఆరు. అభి అక్షయ్ని వదిలి నిత్య వైపు చూస్తూ భయపడ్డావా అనడంతో అన్నయ్య అని ఏడుస్తూ అభిని హత్తుకుంది నిత్య. తన నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు అభి. ఇద్దరినీ పట్టుకుని ప్రేమగా నిత్య తల మీద నిమిరాడు మహేంద్ర. రే అన్నయ్య కంగ్రాట్స్ రా అని అక్షయ్కి చెప్పి అభి వైపు ప్రేమగా చూస్తూ thank you అంది ఆరు. ఎంత టెన్షన్ పెట్టావన్నయ్య అంటూ అక్షయ్ను హక్ చేసుకుని కంగ్రాట్స్ బావా అన్నాడు అయాన్ సంతోషంగా. అక్షయ్ చిన్నగా స్మైల్ ఇచ్చి నిత్య వైపు చూడగా వెలిగిపోతున్న మొహంతో అతన్ని ఆర్తిగా చూస్తున్న ఆమె కళ్ళతో అతని కళ్ళు కలిశాయి. ఈ హ్యాపీ మూమెంట్లో పెద్ద పార్టీ చేసుకోవాలి. అయాన్ అరుపుకి చూపు తిప్పుకున్నారు అక్షయ్ నిత్య. కాసేపు అక్కడ వాతావరణమంతా కోలాహలంగా మారింది. వసుధ స్వీట్స్ తీసుకొచ్చి అందరికీ ఇవ్వగా.
అందరూ నోరు తీపి చేసుకున్నారు. మామ్ కూడా ఇక్కడుంటే ఎంత బాగుండేది. నిత్య కళ్ళలో నీళ్లు తిరిగాయి. అక్క కూడా త్వరలోనే ఒప్పుకుంటుంది, బాధపడకు అంది వసుధ తన తల మీద నిమురుతూ. అక్షయ్, ఇంతకీ మీ ప్రేమ ఎలా స్టార్ట్ అయింది? ఎవరు ముందు ప్రపోజ్ చేశారు అని అయాన్ అడగడంతో ఓరగా నిత్య వైపు చూశాడు అక్షయ్. మార్నింగ్ అడిగితే నిత్య తప్పించుకుంది, ఇప్పుడు నువ్వు చెప్పి తీరాల్సిందే, అస్సలు వదలను అన్నాడు అయాన్ నవ్వుతూ. రేయ్ ఇప్పుడు అవసరమా మెల్లిగా అంటూ కళ్ళతోనే అయాన్ను కసిరిన నిత్యకు హిహి అని ఒక స్మైల్ ఇచ్చి నువ్వు చెప్పు అక్షయ్ అన్నాడు అయాన్. అక్షయ్ బ్లష్ అవుతూ చూస్తుంటే అందరిలో చెప్పాలంటే అక్షయ్ సిగ్గుపడుతున్నట్టున్నాడు, తర్వాత అడిగి తెలుసుకో, ముందు డిన్నర్ చేద్దాం పదండి అని రాజేంద్ర అనడంతో thanks మామా అంటూ లేచాడు అక్షయ్. అక్షయ్, నిత్య చదువయ్యాకే పెళ్ళి, నీకేం ప్రాబ్లం లేదుగా అడిగాడు మహేంద్ర అక్షయ్ భుజం చుట్టూ చేయి వేసి నడుస్తూ. లేదు మావయ్య, మీరెప్పుడంటే అప్పుడే అక్షయ్ మాటలకు సంతృప్తిగా నవ్వాడు మహేంద్ర. కబుర్లతో భోజనం ముగించారు. అందరికీ బాయ్ చెప్పి అక్షయ్ వెళ్తుంటే వెళ్ళి పంపించేసిరా అని వసుధ అనడంతో అతని వెనకాల వెళ్ళిన నిత్య బయటికి వెళ్ళగానే I'm so హ్యాపీరా అని అక్షయ్ను గట్టిగా హగ్ చేసుకుంది. ఎవరైనా చూస్తారే అని అక్షయ్ చుట్టూ చూస్తుంటే అందరూ లోపలున్నారు, మనం ఎవరికీ కనిపించంలే అంది. తన నుదుటిపై ముద్దు పెట్టి తిరిగి హగ్ చేసుకున్నాడు అక్షయ్. నేను చెప్పాను కదా ఒప్పుకుంటారని, ఇప్పుడు హ్యాపీనా అని అడిగాడు అక్షయ్. ఆ మామ్ కూడా ఒప్పుకుంటే ఇంకా హ్యాపీ. అక్షయ్ ఆమె భుజాలు పట్టుకుని దూరం జరిపి, అందరూ ఒప్పుకున్నాక మీ మామ ఏం చేయగలదు, ఒప్పుకోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు, don't worry అన్నాడు. సరే అన్నట్టుగా నిత్య తలాడించగా సరే మరి వెళ్తాను బాయ్ అన్నాడు అక్షయ్ ప్రేమగా చూస్తూ. బాయ్, వెళ్ళాక కాల్ చేయి. అలాగే. బైక్ స్టార్ట్ చేసుకుని అక్షయ్ వెళ్ళిపోగా అతను వెళ్లే వరకు చూసి సంతోషంగా లోపలికి వెళ్ళింది నిత్య. షాపింగ్ మాల్లో డ్రెస్సెస్ షాపింగ్ చేస్తూ ఉంది వర్ష. నచ్చిన డ్రెస్సెస్ ట్రయల్ చేసి సెలెక్ట్ చేసుకుని వాచ్ షాప్ కనిపించడంతో అక్కడ ఆగి చూసింది. అన్నీ బ్రాండెడ్ కాస్ట్లీ స్విస్ వాచెస్. వాటిని చూడగానే విశ్వ గుర్తుకొచ్చి అతని కోసం ఒక వాచ్ సెలెక్ట్ చేసింది. బిల్ పే చేస్తుండగా విశ్వ నుండి కాల్ రావడంతో నవ్వుతూ లిఫ్ట్ చేసింది. హలో వర్ష, షాపింగ్ అయిపోయిందా? టైం పడుతుందా? అయిపోయింది బావా, బిల్ పే చేస్తున్నా. సరే, నేను మాల్ ముందే ఉన్నా, వచ్చేసేయ్. విశ్వ ఫోన్ పెట్టేయగా బిల్ పే చేసి బయటకు వెళ్ళింది వర్ష. ఇద్దరూ కార్లో ఇంటికి చేరుకున్నారు. కార్ దిగి లోపలికి నడుస్తూ, బావా ఇది నీకోసం అని బ్యాగ్లో నుండి వాచ్ బాక్స్ తీసి విశ్వ చేతికి ఇచ్చింది వర్ష. విశ్వ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, డిప్రెషన్లో ఉన్న నేను కంపెనీ స్టార్ట్ చేసి ఇప్పుడు ఇలా హ్యాపీగా ఉన్నాను అంటే దానికి కారణం నువ్వే బావా, a small gift for you అంది కృతజ్ఞతగా చూస్తూ. Thank you చిన్నగా స్మైల్ ఇచ్చి బాక్స్ ఓపెన్ చేసి చూశాడు. Wow, it's so nice Varsha అన్నాడు. ఒకసారి పెట్టుకొని చూడు బావా అని వర్ష అనడంతో వాచ్ తీసి ఆమెకు అందిస్తూ నువ్వే పెట్టు అన్నాడు. సరే అని విశ్వ చేయి తీసుకుని వర్ష వాచ్ పెడుతూ ఉంటే కనురెప్ప వేయకుండా తనని అపురూపంగా చూస్తున్నాడు విశ్వ. ఆ తరువాత ఏం జరగబోతుంది? విశ్వ వర్షల మధ్య ప్రేమ చిగురిస్తుందా? వైదేహిలో మార్పొస్తుందా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.